హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే బీచ్కి వచ్చామండి. వారి జుట్టు చూడండి ఎలా వెలుగుతుందో. ఈరోజు బీచ్కి వచ్చాం. ఫైవ్కి బీచ్లో బయటికి వెళ్ళిపోవాలంటే ఫైవ్ ఫోర్ మేము ఫోర్ ఫిఫ్టీకి బయటకు వచ్చేసాము. సరే బయట ఏమన్నా తిందాం కదా అని చెప్పి బయటకు వచ్చేటప్పుడు ఫోన్లో మెసేజ్ వచ్చిందనమాట మా వారికి, నోటిఫికేషను. ఏమని, ఇక్కడ పిడుగులు అవి పడతాయి, బహిరంగ ప్రదేశాల్లో ఉండొద్దని చెప్పి వర్షం అని. మేము నవ్వుకున్నాం, ఎందుకంటే నేను బీచ్లో వీడియో తీశాను, అది కూడా మీకు ఇక్కడ అటాచ్ చేస్తాను లాస్ట్లో చూడండి. పడదనుకున్నాం. ఇప్పుడు చూడండి అసలు ఇంటికి వెళ్ళే వరకు టెన్షన్ టెన్షన్ అసలు, గాలి వాన. అసలు ఎవరో పాపం బస్తాలు వేసుకుని వెళ్తున్నారు, ఎక్కడి వరకు వెళ్ళాలో వాళ్ళు. అదిగోండి అదిగోండి రోడ్డు మీద కనిపిస్తుందా మీకు అసలు? అదిగోండి అదిగోండి గాలి వాన. ఏంటండి ఈ గాలివాన?
ఉమ్.
ఏంటో ఈరోజు మీరు నన్ను బయట తీసుకొచ్చారనా ఈ గాలివాన?
ఆ, మీ పుట్టినరోజు కదా, అందుకని గాలిగా.
నా పుట్టినరోజు అని గాలివాన విషెస్ చెప్తుందా? అసలు అటు చూడండి, అటు చూడండి అసలు అసలు అబ్బో పాపం జనాలు పంటలు వచ్చినాయి, చేతికి వచ్చినాయి. ఇప్పుడు ఈ టైంలో పడుతుంది ఏంటో, ముందు పడ్డా కూడా వాళ్ళకి నీళ్లు పెట్టే పనైనా లేకుండా పోద్ది. రైతులు అంటే అందులో నేను కూడా ఉన్నానులేండి. పంట చేతికి వచ్చే టైంకి ఏంటో ఇది పడుతుంది. ముందు వర్షం పడితే పడ్డదండి, గాలి రాకుండా ఉంటే చెట్లు పడిపోకుండా ఉంటాయి. మొన్నే మధ్య రెండు ఎకరాలు చేను పడేసింది, మళ్ళీ ఏం చేద్దామనో చూడండి అసలు. ఉరుములు మెరుపులు వర్షం, అదిగోండి గాలి అసలు వస్తుంది చూడండి ఎలా వస్తుందో. అదిగోండి కనిపిస్తుందా మీకు? అబ్బో మేము ఇక్కడ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్ళాలి, ఎలా వెళ్తామో అసలు. మామూలుగా పడట్లేదుగా వర్షం అయితే. సారీ వర్షం లేదు, గాలి. అదిగోండి అసలు జనాలు నెట్టేస్తుంది కారు సౌండ్ ఇట్లా. అసలు మేము యాక్చువల్లీ అసలు స్కూటీ మీద వద్దాం అనుకున్నాం, మళ్ళీ ఎందుకు ఎండగా ఉందని చెప్పి కార్లో వచ్చాము. స్కూటీ వచ్చుంటే ఈరోజు బాపట్ల ఉండిపోయేవాళ్ళం. అసలు భయంకరంగా ఉందండి బాబు అసలు. ఇక్కడే ఉందో ముందు ముందుకెళ్ళాక ఉండదేమో. I hope ఇక్కడ వరకే ఉండాలి, ముందుకెళ్ళాక అసలు ఉండకూడదు. చూడండి ఇసుక ఇసుక ఇసుకే. బీచ్లో కూడా మేము దిగలేదు, ఇసుక అవుతుంది మళ్ళీ కార్ అంతా వేస్ట్ అయిపోతుందని చెప్పేసి. ఇప్పుడు చూస్తే చూడండి అసలు ఎలా ఉందో.
వర్షం పడుతుంది. అండి మచిలీపట్నం ఇక్కడ నుంచి దగ్గరండి, ఎయిటీ సిక్సే.
ఉమ్.
ఒకసారి వైపర్ అంటారా మన వాళ్ళకి చూపిస్తాను. అదిగోండి, ఇప్పుడు నేనున్న లొకేషన్ దగ్గర నుంచి Machilipatnam eighty six, Cherukupalli twenty five. ఇప్పుడైతే అసలు ఎలా ఉందామంటే అలా ఉంది జనాలు. ఇందాకలే మేము వచ్చేటప్పుడు రోడ్డు మీద అరౌండ్ త్రీ అప్పుడు ఏమో రోడ్డు మీద మొక్కజొన్నవి మొత్తం గింజలు ఫుట్పాత్ మీద ఆ చివరి నుంచి చివరికి ఎండబెట్టారు. మేము అనుకున్నాం కూడా మంచి ప్లేస్లో ఎండబెట్టుకున్నారన్న. ఇప్పుడు అక్కడ వర్షం పడుతుందేమో. ఇదిగోండి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. కనిపిస్తుందా మీకు వర్షం? వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి ఎలా పడుతుందో. ఆల్రెడీ ఇక్కడ చాలాసేపటి నుంచి స్టార్ట్ అయిపోయినట్టుంది. అదిగోండి రోడ్డు అయితే తడిచిపోయింది. ఓ పెద్ద వర్షం అయిపోయిందండి.
ఓ పెద్దవాన
సైడ్ తీసుకుందామా ఇక్కడైనా?
హైవే కదా, సైడ్ ఎక్కడ తీసుకుంటా?
అదొక ప్రాబ్లం. హైవే సైడ్ తీసుకోలేము, అలాగని లోకల్ రోడ్లో సైడ్ తీయలేము, చెట్లు ఉన్నాయి గాలికి. ఈరోజు పెద్ద చిక్కే వచ్చేసింది మా. మొత్తం అసలు బారుతుంది వాన. అదే పొలం పనులు అయిపోయిన తర్వాత వర్షం పడితే పాటలు పాడుకుంటూ గెంతులు వేసేవాళ్ళం, అయ్యో చల్లగా ఉంటుందని చెప్పేసి. ఏంటండి మీలో ఎంతమందికి వర్షం పడుతుంది ఈరోజు? నేనైతే ఈ వీడియోని ఈరోజే పోస్ట్ చేస్తాను. ఎంతమందికి వర్షం పడుతుందో కామెంట్ అయితే చేయండి, మీ దగ్గర ఎలా ఉంది వాతావరణం అనేది. ఇదిగోండి అసలు మెరుపులు, అసలు వర్షం.
అది కాకుండా నేనైతే మీకు ఒక జాగ్రత్త కూడా చెప్పాలనుకుంటున్నాను. ఇందాక మేము ఇలాగే రోడ్డు మీద వస్తున్నాం బీచ్ దగ్గర నుంచి, ఒక మిడిల్ ఏజ్ అంకుల్ ఫోను చెవులో పెట్టుకుని చెవు వంచుకొని మాట్లాడుకుంటూ వస్తున్నారు. మేము ఇటు సైడ్ వెళ్తున్నాం కదా, ఆయన అటు సైడ్ నుంచి సడన్గా ఇటు వచ్చేసాడు. ఇలాగా బ్రేక్ కొడుతున్నాము, సరిగ్గా మీకు అక్కడ లైట్ కనిపిస్తుంది కదా, అంత దూరంలో మా కారు ఆగింది. ఆయన ముందుకు వచ్చి ఆగారు. ప్రేమ సౌండ్ హారన్ కొడుతున్నా కదలకుండా ఫోన్ మాట్లాడుకుంటూ అలా వెళ్ళిపోతున్నారు. నాకు తెలిసి ఇప్పుడు యూత్ని అందరు జడ్జ్ చేస్తున్నారు ఫోన్లు మాట్లాడుతున్నారని. అసలు ఎంత టెన్షన్స్ అయినా ఏమన్నా ఉండనివ్వండి లైఫ్కి, వాళ్ళ లైఫ్తో పాటు పక్కన లైఫ్ కూడా సేఫ్గా ఉండాలి కదా. ఇప్పుడు తనంటే ఎక్స్పీరియన్స్ డ్రైవర్ అండి, కొట్టారు ఆయనకి ఏం కాలేదు సరిపోయింది. అదే నాలాంటి వాళ్ళు అయితే డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళు అయితే ఆ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయలేం కదా. అప్పుడు ఏమంటారు, కారు వాడు వచ్చాడు దెబ్బ తగిలిచ్చేసారు అంటారు. బండి వాళ్ళని అయితే ఏమనరు, ఏం తప్పు చేశారు ఏంటి ఇలా అడిగి కూడా అడగరు, ముందు గొడవకు దిగిపోతారు. అందుకే అందరూ బండ్ల మీద వెళ్ళేటప్పుడు పక్కన వెహికల్స్ని కూడా జాగ్రత్త చూసి వెళ్ళండి. మీరు సేఫ్గా ఉండండి, పక్కన వాళ్ళని సేఫ్గా ఉంచండి. ఇదిగోండి అసలు రోడ్డు కూడా కనిపించట్లా, అసలు వెళ్తున్నా ఏమి అసలు ఏం కనిపించట్లేదండి
నైట్ బాగా మబ్బు వాట నైట్ అయింది.
అస్సలు. అబ్బో అసలు చూడండి తుక్కు తుక్కు. అబ్బో ఏంటి అలా వెళ్ళాడు? అక్కడ గడ్డి అది కట్టారు కదా గూళ్ళలాగా, వాటికి ఏం కాదా వర్షం పడితే? అబ్బో ఏదో బుద్ధమ్మ అంట, బోర్డు చూపిద్దామంటే బోర్డు బోర్డు దారలేదు. అయ్యో టోల్ గేట్ దగ్గర ఆగెళ్దాం.
చూడు గేర్ చూడు.
అసలు ఏం కనిపించట్లేదండి ఇక్కడ చూపిద్దామంటే మన వాళ్ళకి. అసలు ఎంత పడుతుందో చూడండి, అసలు ఏం కనిపించట్లేదు చూపిద్దాం అన్న మీకు. అసలు ఫ్లాష్ ఆన్ చేస్తే ఆహా అసలు అంత వర్షం పడుతుంది, మీకు ఏం చూపించడానికి కూడా కుదరదు.